Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మరి 31వ తేదీ 1వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి మొత్తం కొత్త కొత్త ఎద్దులతో సంత కళకళలాడుతుంది. మొత్తం పరిస్థితులు ఎక్కువ వచ్చాయి ఈ వారము. మరి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నటువంటి రెండు జతల వివరాల్లోకి వెళితే, నమస్తే, మీ పేరు?
నాగేంద్ర.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసెస్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
మాకు ఆరు జతలు వచ్చినాయి.
ఆరు జతలు వచ్చినాయా? ప్రస్తుతానికి కాడైన పళ్ళు ఉన్నాయా?
ఆరు పళ్ళతో.
రెండు ఆరు పళ్ళు. ఏ రేట్ ఏం చెప్తున్నారు?
1.90.
1.90, 1,90,000, 1,90,000 కాను. ఇవి?
కడాలు మలుపులు, అది ఇప్పుడు ఉడిపోయింది.
అవునా? ప్రస్తుతానికి వాటి రేటు?
1.40 చెప్పిన.
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఇంకా మొత్తానికి ఇంకా మూడు జతలు ఎక్కడ ఉన్నాయి?
ఒక జత అమ్మినాము, ఇంకా రెండు జతలు ఆడు ఉన్నాయి.
ఇచ్చేసారా ఓ జత? ఎంతలో ఇచ్చినారు అవి?
1.28కి ఏమి ఇచ్చాము.
పళ్ళు?
రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు.
అవునా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
83.
83.
17.
17.
57.
57.
64.
64.
89.
89. ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. పరిస్థితి కొత్త కొత్త సొమ్ముతో సంత కళకళలాడుతుంది. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడివే?
ఆర్ఆర్ ఉన్నావు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.75.
1,75,000 ప్రైస్. మరి 1,75,000గా చెప్తున్నారు. చేద్దానికి భరోసా బాగున్నాయి.
కట్టినాకే డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి?
ఒక జత.
ఇది ఒక కాడే. మన ఆల్సొందుగుతు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
93.
93.
46.
46. 76.
74.
74.
36.
లాస్ట్ 36. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. గోధుమ పుల్ల కాడే. ఇవేనా పళ్ళు ఉన్నాయా? గోధుమ పుల్లవి రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. ఏం చెప్పిన రేటు? 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ మొత్తం మీవేనా ఇవి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు జతలు. మొత్తం కొత్త సొమ్మేనా అంత సరుకు?
కొత్త సొమ్మె.
అదే అదే పరిచివేనా?
పరిచయమే.
ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయి?
ఇది సొమ్ముని బట్టి చెప్తాం రేటు.
సొమ్ముని బట్టి రేట్లు అంటారా? భరోసా అయితే గ్యారంటీ అన్నీ కూడా. ప్రస్తుతానికి ఇవేనా పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఒకటి కేవలం రెండు పళ్ళ వరుస, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
1.40 చెప్పినా.
1,40,000, 1,40,000 వచ్చాయి. దూడలు?
ఇంకా పళ్ళు వేయలే.
పాల పళ్ళు సీమ కాటు కనిపిస్తున్నాయి మనకు. రేటు?
1.30.
1.30, 1,30,000. నేరుగా మాట్లాడుకోవచ్చు.
అడుగు. 96.
96.
52.
52.
83.
83.
85.
85 17. మొత్తానికి నెంబర్ అయితే ఉంది కదా, ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఐదు జతల్లో మొత్తానికి దాదాపు మంచి సైజుల వివరాలు సేకరించడానికి ప్రయత్నిస్తున్నాము. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి ఒకసారి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి మీ ఊరు కూడా కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఎందుకంటే మన వీడియోలు ఎంత వెళ్తున్నా కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. ప్రస్తుతానికి సంతకొల్లూరు వాసేసలు బేరాలు జరుగుతున్నట్టున్నాయి ఆల్రెడీ. ఏనా పళ్ళలో ఉన్నాయి ఇవి? రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి?
నా ఐదు మూడు జతలు వచ్చినాయి.
మూడు జతలు. మూడు జతలు కల్లా పెద్ద సైజు ఇవేనా ఇంకా ఉన్నాయి?
ఇదే సైజ్ అబ్బా.
ఇదే అంటారు. రైట్. మీ నెంబర్ చెప్పండి.
89.
89 78 78 41 18 64.
సార్ల సార్లు.
బేరాలు జరుగుతున్నాయి, జోరుగా బేరాలు జరుగుతున్నాయి. మరి ఉన్నాయా?
అది ఆరు బంటలదే కడపండ్లన్న.
ఏం చెప్పిన రేటు?
1.60.
1,60,000, 1,60,000గా చెప్తున్నారు. చెప్తున్నాను కాడే ಒಂದು ಅರವತ್ತೈದಾ?
ಒಂದು ಅರವತ್ತೇಳಿನಪ್ಪ.
1,65,000, 1,65,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి రెండు కూడా ఈ విధంగా. పళ్ళునా?
ಹಾಂ.
పళ్ళు కడలైతా?
ಹಾಂ.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ಹ್ಞೂ, ಕಡೆದು. ಚಂದ್ರಶೇಖರ.
ಊರು?
ಚನ್ನಸ್ವರ.
ಹೌದಾ? గిల్లల భరోసా బాగున్నాయా?
ಹ್ಞೂ, బాగుందా.
నెంబర్ ಹೇಳ್ರಿ.
ನಂಬರ್ 72.
72.
59.
59.
33.
33.
40.
40.
22.
22. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎన్ఎస్పురం వాసెస్. ఏం చెప్తున్నారు కాడివి?
1.35.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. పళ్ళు ఇస్తానా?
ఇది ఆరు, ఇది నాలుగు.
ఆరు నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద తుమ్మల.
పెద్ద తమ్ముడు.
పోతున్నా రెండు సైడ్.
నెంబర్ చెప్పండి.
76.
76.
01.
01.
04.
04.
14.
14. లాస్ట్ 49. ఏం చెప్పినారు అబ్బాయి రేటు?
1,35,000.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఇంతకుముందు పెద్ద కాంటాక్ట్ చేసాం కదా సంతకొల్లూరు వాసెస్లో. ఆ కాడి కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, ఏది నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి గిలాలు బాపుతున్నాయి.
గ్యారెంటీనా?
ఏం ఇచ్చినారా?
రెండు పోతాను.
ఏమన్నా అమ్మినారా?
లే, ఉన్నాయా ఇంకా?
మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి?
నాలుగు జతలు.
నాలుగు జతలు అంటారు కదా.
63.
63.
05.
05.
04.
04.
16.
16.
58.
58.
ఫ్రెండ్స్, మనకి కనిపిస్తున్నటువంటి సీమసింహం సింగిల్ కోడ్ మాస్ది మనం ఉదయాన్నే దాన్ని లెంత్ వీడియోలు సపరేట్గా సేకరించాము, దాని వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళంటే దాని వివరాలు సేకరించవచ్చు వీడియో చూసి. ప్రస్తుతానికి ఇవేం చెప్పినా కాడి?
1.20 చెప్పాను.
1,20,000, 1,20,000గా చెప్తారు.
60.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. కిల్లలు బాపోతున్నాయా?
గ్యారంటీగా.
ఎక్కడి నుంచి వచ్చాను?
బినిగిరి. ఇవి కూడా బినిగిరివే.
అవునా? ఇవి కూడా గిల్లలు బాపోతున్నాయా?
రెండు.
ఇవేం చెప్పిన రేటు?
ఇవి 90 చెప్పారు.
90,000, 90,000కి చెప్తున్నారు.
90.
90.
14.
14.
31.
31, మళ్ళీ 90, లాస్ట్ 28 అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిన రేటునా? 68,000. 48? సారీ ఫ్రెండ్స్, మరి 48,000గా చెప్తారు. ఇవేం చెప్పిన రేట్ ఇవి?
1.10 అన్న.
ఇవి 1,10,000, 1,10,000 కాను. ఇవి
అవి 1.20.
1,20,000, 1,20,000 కాను. రెండు జతల పళ్ళేనా? కడలు కడితేనే రెండు జతలు పోతున్నాయా?
కడపళ్ళు రెండు జతలు. బాగుపోతున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నింగంపల్లి.
నింగంప.
81.
81.
79.
79.
55.
55.
75.
75, లాస్ట్ 41. అదే ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు, బాగా కలిసిందని చెప్పుకోవచ్చు. అంత మొత్తం ఎద్దు సమ్ము పాల సైజు దేశ పెద్దలే ఎక్కువ ఉన్నాయి.
దుడ్డే ఎప్పుడున్నాడు కదా రూపాయి కానీ పో.
అది భరోసా అట్లున్నాయంటారనా?
బారాస్ ఫుల్.
ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆర్ఆర్ బల్లుడు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు?
1.25 చెప్పాను.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి బేరాలు కూడా అడుగుతున్నారు ఆల్రెడీ.
బినిగిరి బినిగిరి.
నెంబర్ చెప్పండి.
83.
83.
74.
74.
93.
93.
48.
48, లాస్ట్ 52 అట. రోడ్ ఎక్కుదాం మరి. ఇక్కడ ఇంకా మంచి సైజులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి పులసొమ్ము అబ్బో అనే కనిపిస్తుంది. ఇది ఉన్నటువంటి ఇవి ఏమైనా కాడి పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. గిల్లలు బాగోతున్నాయా?
ఏం బాగుంటుంది.
ఏం చెప్పినారు రేట్నా?
1,40,000 చెప్పిన.
1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బురుజుల.
బుర్జులా.
మద్దికేరు.
మద్దికేర మండలం. నెంబర్ చెప్పండి.
7032.
7032.
9302.
9302, లాస్ట్ 88. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. కాడి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. జబర్దస్త్ నా బాగున్నావా బాబు? చూస్తావు కదా, ఏమైనా ఫాల్ట్ ఉంటుందా?
అంటే సైజు ఉన్న కాడి.
55 చెప్తున్నా.
1,55,000 ప్లస్ మరి 1,55,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
వేసినా కడలు.
గెలాలు బాగుపోతున్నాయా?
గ్యారెంటీ.
ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
పొద్దు నాలుగు జతలు వచ్చామన్నా.
నాలుగు జతల కల్లా పెద్ద సైజు కడివేనా ఇంకా ఉన్నాయి?
ఇవే జత.
ఇవే అంటారు. నెంబర్ చెప్పండి.
62 81 06 11
62 81 06 11 01. మన ఇక్కడ మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసస్సులు ఉదయ్ కుమార్ గారు. తెలిసిన విషయం మనకు, వ్యాపారస్తులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి మనం వచ్చేటట్టుకల్లా సేల్ జరిగిపోయి రెండు కూడా మంచి కలర్లో ఉన్నాయి కాడి. ప్రస్తుతానికి ఎంతకి ఇచ్చారో మరి ఎవరు కొన్నారో మనకు ఐడియా లేదు. కానీ మళ్ళీ వచ్చి కానీ వీటి వివరాలు అయితే సేకరిద్దాము. ఒకవేళ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందో ఏమో. ఎగుని పోయినట్టున్నాయి. పెద్దనా పేరు ನಿಮ್ಮ ಹೆಸರು? ಊರು కన్నడ. ನಿಮ್ಮ ಹೆಸರು ఏం పెద్దనా?
రామಣ್ణ.
ఊరు?
బాపురం.
నీకు వచ్చినారా?
చూసినకి.
చూడనీకి. ఎద్దుల సంత చూసిరా మొత్తము? ఎట్లా ఉంది రేట్లు కానీ రేట్లు కానీ? బాగా కలిసిందంటారా కలేదంటారా?
ఇంకా కాలేదు.
ఎద్దులు బాగా కలిసినా కలిసిలేవా? మామూలుగా కలిసినాయి అంటారు. రేట్లు అట్లాంటివే అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఇంకా బేరాలు జరుగుతున్నాయి కానీ మా అయితే అడగలేదని చెప్తున్నారు అతకులు. ఏనా పళ్ళు ఉన్నాయి?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు. రేట్ ఏం చెప్తున్నారు?
1.90.
1.90 ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు మనం ఫస్టే కాంటాక్ట్ చేసాం కదా, 1,90,000, 1,90,000 చెప్తున్నారు. నాగలాపురం వాసస్సులు నాగేంద్ర అనేవని ఫస్టే కాంటాక్ట్ చేశాము. నెంబర్ పిల్లోడు చెప్పాడు కృష్ణ. నేరుగా మరొకసారి కాడ చూసి మాట్లాడుకోవచ్చు. చూసినటువంటి ఇవేం చెప్తున్నారు కార్డున?
1.10 చెప్పాను.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. పళ్ళు రెండు కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఆదోని వాసస్. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఇది ఆరు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్తున్నారు రేటు?
1.25.
1,25,000 ప్రైస్. మరి 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? 100 100 గళ్ళ.
వంద గల్లు.
గిలాలు బాపోతున్నాయా? రైతులేనా?
రైతు శ్రీకృష్ణ.
నెంబర్ చెప్పండి.
93 98 300 740.
93 98 300 740. ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉంది?
ఇది నాలుగు పళ్ళు, ఇది ఆరు.
అవునా, రైట్. ప్రస్తుతానికి కాడి వివరాలు దూడలు పలవరుస అని చెప్పుకోవచ్చు. ముర్రలు అయితే ఏం కనిపెట్టలే మనకు. ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్తున్నాను కాడివి? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
గిరాలు బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
హలిగర.
హళ్ళగేరు. ఇక్కడ మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా కదా. నెంబర్ చెప్పండి.
78 42 20 57 32.
78 42 30 57 32. కనిపిస్తున్నటువంటి రైతు దగ్గర వంటి కాడివి సేద్యానికి గాను మంచి భరోసా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు. కాడివే
మావు కాదు, 1.20 చెప్పాను.
1.20 రేటు చెప్తున్నారు. మీరు పట్టుకున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పలకూరు బండి నుంచి.
పలకూరు బండ. రైతులువేనా వ్యాపారస్తులు? ఇవి ఏ ఊరు తెలుసా?
రైతులు.
ఏ ఊరు?
పలకూరు బండ.
మీ ఊరు వాళ్ళు మీరే పట్టుకున్నారా? కానీ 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 ఈ విధంగా ఉన్నాయి. 1,20,000, 1,20,000గా చెప్తున్నారు కాడిపైన రేట్ అయితే. ఇంతకుముందు కాంటాక్ట్ చేసినట్టు. బచ్చికేర్ వాసెస్ వ్యాపారస్తులు ఇవి. వరుసలో కనిపిస్తున్నటువంటి రెండు కాడేనా?
ఇక్కడ.
ఏం చెప్పిన రేటు?
95,000.
95,000, 95,000గా చెప్తున్నారు. పళ్ళు?
ఆరు బళ్ళను.
ఆరు పళ్ళు. ఏమైనా వస్తే ఇది ఒక్కటి మాట్లాడుకునే అవకాశం ఉందా? పుల్లది.
మాట్లాడుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పలుకూరు బండ.
పలకూరు బండ వాసెస్. ఆ తెల్ల మీవేనా సీమవి?
వేరే.
వేరే వాళ్ళవే. కానీ 766 000 58 48.
766 000 58 48.
కాడి విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి ఎవరికి కావాలంటే కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఒకటే కనిపిస్తుంది ఇది. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఏం చెప్పిన రేటు?
65 చెప్పిన.
65,000, 65,000గా చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్క పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. పళ్ళు ఏమన్నా కలిపిందా?
కలిపింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
పోతాను.
కౌతాలం వాసెస్.
మల్లయ్య.
నెంబర్ చెప్పండి.
నంబర్
86 3 39 96 36 లాస్ట్ 70. ఈ విధంగా ఉంది ఒకటే మరి. అయ్యి సేద్యానికి కానీ ఇరువైపులా ఇస్తున్నారు భరోసా. బాగానే ఉంది ఇదైతే, మాట్లాడుకోవచ్చు.
నానేమంటే దేదురు పోవాలి రేపు దానికే అమ్మాలా అనేది.
వచ్చినా బాబు కంపౌండ్ వాసెస్.
1.25 చెప్పాం బేరం.
1.25 రేట్ చెప్తున్నారు. ఏనా పళ్ళు?
ఇది రెండో, ఇది నల్లది ఫోన్లు వేసలేదు.
పళ్ళపల్లే ఉందా? మరి రైతులు ఏమైనా కుడిపక్క సింగిల్ మాట్లాడే అవకాశం ఉందా? ఇస్తారు.
సింగాలు కూడా ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ కంపాటు, బాబురం కంపాటు.
కంపాడు వాసస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్ లింక్లో నెంబర్ కూడా ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఇది ఒక జతనే మంది ఇచ్చినారా?
ఇది ఒక జత.
ఇది ఒక కాడే అంటారు. రైట్.
పర్లేదు ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఎన్ని జతలు వచ్చినాయనా?
ఐదు ఐదులు వచ్చినాయి.
ఐదు ఎద్దులు, ఒక రెండు కాడి, ఒకటి సింగిల్ అంటారు.
రెండు కాడే ఒక సింగల్.
ఇవేం చెప్పినారు ప్రస్తుతానికి రేటు?
ఒకటి 1,10,000 చెప్తున్నా.
1,10,000, 1,10,000 కాను. ఈ కాడితో పాటు
భరోసా ఎక్కడైనా కట్టుకుని భరోసా, రెండు పక్కల కట్టుకున్న భరోసా మాత్రం గ్యారంటీ ఇస్తా.
అంతే అంటారు. అది ఈ కాడితో పాటు ప్రస్తుతానికి ఇవి ఏం చెప్పినారు?
అవి కూడా 1.10 చెప్తున్నా.
సేమ్ రేట్. బెర్రలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు.
బేరాలు మాట్లాడచ్చు.
అది ఎక్కడి నుంచి వచ్చారు మీరు ప్రస్తుతానికి?
ములుగుందాం.
పులుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
హాస్పిటల్ మనం.
నెంబర్ చెప్తున్నాను.
అమ్మ 98.
98.
66.
66.
11.
11.
64.
64.
87. 7.
87. ఇంకా భాగాలు ఒకటే ఉందా? ఏం చెప్పిన రేటు?
60 సార్.
60,000. పళ్ళు? ఆరు పళ్ళు. యా ఊరు? ఎబ్బటమ్మా. సంతనాలాపురం వాళ్ళు బేరాలు జరుగుతున్నాయి. ఏం చెప్తున్నా కాడి?
1.30 చెప్తే.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు
ఆరు పళ్ళలో ఉన్నాయి. గెలాల గురించి ఏం చెప్తారు?
గేలాల గురించి గ్యారంటీ, కట్టుకుని డబ్బులు తెచ్చారు.
భరోసా అయితే బాగున్నాయంటారు.
బరాజు బాగుంటాయి.
ఎక్కడి నుంచి వచ్చానా?
మసీదుపురం.
మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
76.
76.
61.
61.
04.
04.
32.
32.
79.
లాస్ట్ 79. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. రైట్, అవునా? రండి. ప్రస్తుతానికి బేరాలు జోరుగా సాగుతున్నాయి. ఎన్ని పళ్ళు?
అరవై.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.60.
1,60,000, 1,60,000 చెప్తున్నారు.
ఫుల్ భరోసా.
ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మల్దేనా.
కమ్మల్ తినే వాసి, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ నోటి లేకపోతే మనం ఏం తీయలేము, ముందుకెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు, పోయిన వారంతో పోల్చుకుంటే మంచి కొత్త సొమ్ము రైతు జాతర సరుకు ఎక్కువ వచ్చాయనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఎవరికైనా ఏ జత అనేసి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మార్కెట్గా చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. కనిపిస్తున్న బ్లాక్ టైగర్ సింగిల్ కోడ్ ఇది. దీని వివరాలు ఉదయాన్నే కూడా సపరేట్గా సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.